ఏ కూర్చొని డాన్స్ పాట పాడితే డాన్స్ చేసుకుంటారు.
ఆ, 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 అది.
అదేం పాటదా? ఏదో పాట.
ఆ, ఆ, ఆ.
కోన్ కోన్ ఎందుకు రావాలే?
గ్యాంగ్ ఫోటో వచ్చింది, తీసుకోలేదా? యో, ఈ ఫోటోలు హార్డ్ హార్డ్ డ్రైవ్లు ఇలా
హార్డ్ డిస్క్లా లేదు బాబా.
మరి క్లియర్గా చేశారండి ఫొటోస్.
క్లీన్ నీట్గా
ఆ, అందరూ చేయరు బాబాయ్, కొంతమంది ఏదో ఫార్మాలిటీ చేసినామంటే చేసినాం కానీ
అదే.
Hi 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 hi
ఆ, ఎవరు?
ఏ- ఏం బాబాయ్
Live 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 live.
hi hi.
Live
live పెట్టేసావా?
వస్తున్నదా?
నాకు మధ్యాహ్నం వచ్చింది నోటిఫికేషన్ ఒకటి. కాదు, నేను ఎందుకు తల దూకమని చెప్పాను నువ్వు నాకా చెప్పా.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే
నువ్వు మాత్రం బాగా దిగేస్తువా
ఆ,
దూకోవాలని ఆడేం లేదు కానీ గుండప్పుడు కొద్దిగానే ఉన్నాయి.
సుప్రియా.
ఆ, చూసే.
బాబు. వస్తున్నదా లైవ్ చూడా? వస్తున్నదా లైవా?
రాదు.
వచ్చుంటుంది నోటిఫికేషన్ వస్తా నాకు.
మామూలుగా నీ వీడియోలు పైనే వస్తాయి బాబాయ్ నాకు.
ఇది బెస్ట్ పెట్టుకోలే, ఇది బెస్ట్ పెట్టుకున్నా
బెస్టా?
ఫస్ట్ పెట్టుకున్నా కదా.
ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్
అయ్యా.
ఈ ఫోటోలు ఎక్కువ మంచి తీయలేదన్న బాగా.
జరగట్లేదు ఎందుకు బాబాయ్?
Hi hello hello hi, happy friendship day. Comment. బాగున్నారా? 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 పెట్టు పెట్టుమా.
బాబాయ్
Hi hi, happy friendship day, happy friendship day. ఏడా వచ్చింది. Vijayamma hi hi. Babu hi hi Babu, happy friendship day Babu, happy friendship day
ఏడు చెట్టలు ఏంది దుడి మీరు ఎట్టా?
Babu, Babu happy friendship day. Thank you thank you. Subscribe subscribe. Hi.
Hi hi hi, hello hello hello. Twenty six members చూస్తున్నారు.
ఎక్కడ తెలుస్తుంది బాబు?
బాగుంది, బాగుంది.
ఆహా, ఆ. ఎవరికైనా లైవ్ చాట్ అంటే పెట్టుకోవాలా?
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. Hello hello, hi.
Hello
Hello hello, happy friendship day, happy friendship day.
ఇప్పుడు మనం మనం వాడికెళ్తే వెళ్ళిపోతాడు.
Album album చూపిస్తున్నారు.
డాడీ
ఫ్రెండ్షిప్ డే.
డాడీ ఏంది?
బాబు బాబు
Hello hello, hi hi. Album చూపించే లోపల వెళ్ళారు అందరూ. Hi, okay, thank you Babu. Side hi, side హాయా, side hi అంటే సైడ్ హాయ్ ఏది మంది సైడ్ హాయా
ఏనుగు.
బాబు.
సైడ్ అయ్యి.
విబి వాల్కాస్ subscribe. Hello hello, hi hi friend. ఓహో, ఫేస్ అట్ట వచ్చేసాడబ్బా. హలో, హాయ్ హాయ్, బాగున్నారా? ఈరోజు మటను చికెను బాగా తిన్నాము. మీరు తిన్నారా? Happy friendship day, happy friendship day. ఎంత ఇక్కడ బాబు ఈరోజు ఏం కూర మీది? ఏం కూర తిన్నారు?
Chicken.
Chicken. ఫ్రెండ్షిప్ డే special ఏంది? చికెన్. మళ్ళా
ఏంది అని ఇది గొడవ?
చికెన్. ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే స్పెషల్ ఏంది?
ఈరోజు చికెను, చేపలు, సన్న చేపలు పులుసు,
సన్న చేపలు పులుసు, మళ్ళా
అంతే.
హాయ్ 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 చెప్పండి.
Hi
hi hi. ఆమె సిగ్గుపడతా ఉంది. Hi,
hi,
happy friendship day చెప్పు లిఖిత.
happy friendship day,
నాకు ఇరవై మూడు వచ్చాయి, ఇరవై మూడు మంది. చెప్పు చెప్పు మా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పు
happy friendship day.
చెప్పు చెప్పు చెప్పు. Happy friend
Happy friendship day.
Happy friendship day.
hi, happy friendship day, happy friendship day. ముప్పై రెండు మంది వచ్చారు, ముప్పై రెండు మంది వస్తున్నారు sir. Happy friendship day.
అబ్బా.
హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రెండ్షిప్ డే హ్యాపీగా జరుపుకోండి. విందు మందు చిందు అన్నీ ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా ఫ్రెండ్ చూడు ఏం ఏం చేస్తున్నాడు. Dance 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 baby dance.
నేనే చేస్తాను dance.
Hello friends, తిన్నారా తిన్నారా? కొంచెం కొంచెం. ఓకే ఫ్రెండ్స్, ఏం సంగతులు? Hello hello hi hi. ఈమె మా పెద్ద కూతురు వెళ్ళింది. ఈమె మా చిన్న కూతురు, ఈమె మా చిన్న కూతురు చూడు. హాయ్ చెప్పమ్మా.
Hi friends, hi.
Friends hi, friendship day చెప్పు
Happy friendship day.
చెప్పు.
Happy friendship day.
Happy friendship day.
Happy friendship day.
తిన్నారా? మా మే అయిపోయిందా? అదే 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 కొద్దిగా ఒకరవ్వ మాట్లాడుతున్నాను. తిన్నారా? తిన్నా. మీరు తిన్నారా? మేము తిన్నాము. ఫ్రెండ్షిప్ డేకి చికెను మటను బాగా తినేయండి. ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఈ పక్క తింటా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, లేదు రాట్రా. హలో ఫ్రెండ్స్, లక్ష్మి ఎట్రా లక్ష్మి? ఆహా లేదురా, జరుపుకోనైనా. అదే ఫ్రెండ్స్ వెళ్తున్నారు చూడు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జస్ట్ మళ్ళీ కాల్ చేస్తా. వెయిటింగ్ వెయిట్ మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చేస్తాను కొంచెం తర్వాత. Just five minutes five minutes break. Water తాగేసి వచ్చేస్తా. వాటర్ వద్దు, వాటర్ కాదు, వాటర్ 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 తాగేసి వస్తా. సరే ఓకే ఫ్రెండ్స్, ఓకే అట్టే ఉండండి, అట్టే ఉండండి. ఈరోజు సండే కదా, వాటర్ కాదు వాటర్ తాగేసి వస్తా. Okay right.